Vemulawada సర్కార్ గురుకుల బాట కార్యక్రమం ఉత్సవం కలిగించిందని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఫుడ్ పాయిజన్ కేసులు, ఆహార నాణ్యతపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్కార్ గురుకుల బాట కార్యక్రమం చేపట్టిందని చెప్పారు. ఇందులో భాగంగానే పట్టణంలోని కోరుట్ల సాంఘిక సంక్షేమ గిరిజన బాలికల విద్యాలయాన్ని సందర్శించారని తెలిపారు. విద్యార్థులకు అందిస్తున్న వసతి, భోజన సౌకర్యాలను ఎమ్మెల్యే క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో గిరిజన బాలికలతో కలిసి ఆయన చేసిన నృత్యాలు చేశారు.
అన్ని గురుకుల పాఠశాలలో, అన్ని హాస్టళ్లలో ఒకే డైట్ ఒకే రకంగా అమలు చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నది. ఈరోజు అన్ని గురుకుల పాఠశాలలో ఒక్కొక్క పాఠశాలకు ఒక్కొక్క ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రులు, గ్రంథాలయ సబ్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇప్పుడు పదవులు ఉన్న వాళ్ళతో పాటు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆయా జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరికీ ఒక్కొక్క హాస్టల్కు వెళ్ళి దీన్ని ప్రారంభం చేయాలి. పిల్లలు, పిల్లల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని చెప్పని తీసుకున్న నిర్ణయంలో భాగంగా మన మధ్యలోకి ఈరోజు రావడం జరిగింది. గిరిజన ఆశ్రమ పాఠశాలలో మనం డైట్కు సంబంధించి కూడా ఒకసారి మనం ప్రారంభం చేసుకున్నాం.